థర్డ్ క్లాస్ కానివ్వండి, ఫిఫ్త్ క్లాస్ కానివ్వండి, ఎయిత్ క్లాస్ పిల్లలకి అందరికీ కూడా వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా మంచి ఆపర్చునిటీ మీకు ఇచ్చింది కాబట్టి సో దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. సో పేరెంట్స్ కూడా ఎవరైతే సెలెక్ట్ అయినారో సో వాళ్ళకి మంచి కూడా మీరు కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి పంపించండి. ట్రైనింగ్ కూడా చాలా మంచి ఎడ్యుకేషన్ మనం మంచిగా కూడా ఆశ్రమ్ స్కూల్స్లో ఇస్తా ఉన్నాం. ఫెసిలిటీస్ పరంగా కూడా అదర్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ నుంచి పోల్చుకుంటే ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి కొద్ది ఫండ్స్ పరంగా కానివ్వండి, ఫెసిలిటీస్ పరంగా కానివ్వండి చాలా మంచి సదుపాయాలు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఉంటాయి.
ఇస్తాము. వచ్చి మీకు సీట్లు ఏ ఏ స్కూల్లో కేటాయించడం జరుగుతుందో మీరు వచ్చి చెప్తే మీకు ఆ సీట్ అంటే ఆ స్కూల్లో కూడా సీట్లు అనేటువంటి కేటాయించడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కలెక్టర్ గారిని కలెక్టర్ గారిని మాట్లాడవలసిందిగా
సో అందరికీ నమస్కారం.
ఇస్తాం. ఒకటి వెయిటింగ్ లిస్ట్ లో ఉంటుంది ఇక లాస్ట్ మందిలో డ్రాప్ అయి ఉంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోతే ఈ నెక్స్ట్ ఉన్న వాళ్ళకి అవకాశం కల్పించడం గురించి సెలెక్ట్ అవుతారు. యాజ్ పర్ మెరిట్ లోపలనే లక్కీ డ్రా ద్వారానే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఐదవ తరగతిలో ముప్పై ఎనిమిది అప్లికేషన్స్ వచ్చినాయి, పన్నెండు సీట్లు ఉన్నాయి. తర్వాత ఎనిమిదవ తరగతి లోపలేమో పదమూడు అప్లికేషన్స్ వచ్చినాయి, పన్నెండు సీట్లు ఉన్నాయి. దాదాపు అన్ని. Katroth Ashwitha, daughter of Durga.
ఎవరన్నా ఈ పాప లేదన్నా.
Ramavath Harshita, daughter of Suresh. ఇది సిక్స్టీన్.
కూడా మనం చూసినట్టయితే ఇప్పుడు కలెక్టరేట్ దగ్గర మనం ఒక ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేసినాం. Five hundred and seventy above ప్రభుత్వ స్కూల్ పిల్లలకి సెవెంటీన్ మందికి వచ్చింది. సో అది మంచి ఆపర్చునిటీస్ మనకి ప్రభుత్వ స్కూల్లో కూడా ఉన్నాయి కాబట్టి రాని వాళ్ళు ఎవరు కూడా డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు. సో వచ్చిన వాళ్ళలో ఎవరైనా డ్రాప్ అయితే మనం ఆల్రెడీ వెయిట్.